ఇక్కడ చూడండి, ఒక మామగారు చాలా బలహీనత.
ఎవరు బాబు మీరు?
మా అమ్మగారు,
ఎవరు బాబు మీరు?
నేను పాస్టర్ గారిని, కానీ ఎలా ఉంది ఒంట్లో? ఎలా ఉందమ్మా నీకు ఇప్పుడు? ఒంట్లో నీకు ఇప్పుడు ఎలాగుంది? ఒంట్లో ఎలా ఉంది?
బాగాలేదైనా.
బాగాలేదా?
ఇదిగో కాలయ్యి ఊరు ఊరు లాగేస్తుంది. ఇక పేరాయిలా ఎప్పుడైతే కాలికి నొప్పి వచ్చిందో అప్పటి నుంచి వాడుతున్నా పేరాయిలు
ప్రేరాలు వాడుతున్నావు.
వాడుతాను. ఇప్పుడు అదే ఉంది, పర్లేదు. నాతో రాసుకోవడానికి ఒక బాటిల్ లేదు ఇంకా, అది తెచ్చుకోండి.
ఇగో గతసారి వచ్చాం కదా, అప్పుడు
కాదు కానీ పాస్టర్ గారు నువ్వు
ప్రార్థన చేస్తాము నీకోసం, ధైర్యంగా ఉండు.
ఉండు. నువ్వు సంజయ్ పాస్టర్ గారు మీరేనా?
రత్నపాల్ పాస్టర్ గారు నా పేరు.
ఆ పాస్టర్ గారు వచ్చాడు నా దగ్గరికి, ఎప్పుడూ వచ్చేవాడు, వచ్చి ప్రార్థన చేసేవాడు. బాగుందమ్మా అలాగమ్మా ఎలాగమ్మా అని చెప్పి ధైర్యం చెప్పి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు నెల రోజుల దగ్గర అయిపోతుంది, వస్తానని రాలేదు.
ఆహా, సరే.
రాలేదు రాలేదు. బాటిల్ పంపిస్తానంటాడు, ఆ బాటిల్ కూడా పంపించలేదు. కొన్ని బాటిల్ మట్టుకు వెలగే కొనుక్కొస్తారని కానీ పాస్టర్ గారు రాలేదు. మీరే చూసి కొంచెం ప్రార్థన చేయండి.
ప్రార్థన చేస్తాంలే నీకోసం. మామ కళ్ళు మూసుకో, ఇప్పుడే చేస్తాను.
ఇప్పుడు చేయండి. ఇక్కడ మా ఇంటి పేరు పత్రులు బాబు.
అవునవును, ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకో.
నా పేరే భార్యమ్మ.
కృప కలిగిన దేవా, మీ కొందనాలు. పత్రాది అమ్మను మీ చేతుల్లో పెడుతూ ఉన్నాను. మంచి ఆరోగ్యము బలము తల్లిగారికి ఇవ్వండి. వృద్ధాప్యంలో అంతవరకు మీరు పోషించి సంపూర్ణమైనటువంటి మీ కృపలో వర్ధిల్లింపచేయండి. ఎలాంటి వారిదే ఈ పరలోక రాజ్యంలో స్థానము తండ్రి. ఈ వృద్ధాప్య కాలంలో అంతవరకు నీ బిడ్డకి మీరు పోషించి మీ కృపలో దయలో వర్ధిల్లింపచేసి ఆమెకి ఏమి కావాలన్నీ సమృద్ధికి సమకూర్చి ఆమె ప్రతి అక్కర్లను మీ మహిమలో తీర్చండి తండ్రి. ఇదిగో ప్రభువా, ప్రేరాయిలు ఇవన్నీ వాడుతూ ఉంది, అయినా కొంచెం బలహీనతగా ఉంది. మీరే స్వస్థపరిచారు ఇంతవరకు. ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ బిడ్డను బలపరుచుకొని మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకోమని, బిడ్డ జీవితంలో నూతనమైన కార్యాలు చేయమని, ఆది అమ్మకు సంపూర్ణమైన స్వస్థత దయచేయమని, నీ గొప్ప కాపుదల విడుదల ఈ కుమార్తెకి ఇమ్మని గత దినాల్లో కూడా మేము వచ్చి దర్శించి ప్రార్థన చేసి వెళ్ళి ఉన్నాము. ఇప్పుడు కూడా ప్రభువా బిడ్డకి ప్రార్థన చేసి వెళ్తూ ఉన్నాం. నీ కృపలో దయలో ఈ కుమార్తె సంపూర్ణ ఆరోగ్యం పొంది ఈ వృద్ధాప్య కాలంలో నీ కృపలో ఆనందించేటట్లుగా సాయం చేయండి. తన యొక్క కుమారులను, తన కోడళ్లను, మనవలు మనవరాండ్రులను కూడా దీవించమని యేసు అధికారము గల నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఓకేనమ్మా, ధైర్యంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నేను రత్నపాల్ పాస్టర్ గారు.
ప్రార్థన చేయండి చేయండి.
అలాగే అలాగే అలాగేనమ్మా.
నాకు
ఈమె పేరు ఆది అమ్మ అండి. ఈమె కోసం ప్రార్థన చేయండి. గత దినాల్లో కూడా చాలా బలహీనతగా ఉండేది. దేవుడు ఇప్పుడు కొంచెం స్వస్థపరిచాడు. ప్రభువా ప్రభువా అనుకుని అలాగ ఉంటుంది యేసు ప్రభు అని. మరి అలాంటి వ్యక్తులను దేవుడే స్వస్థపరచాలి, బాగు చేయాలి. ఈ వృద్ధాప్య కాలంలో దేవుడే అతనికి దిక్కు. తనతో తన కుటుంబ సభ్యులు అందరినీ కూడా బాగుండేటట్లుగా ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. దేవుడు దీవించును గాక. వందనాలు చెప్పమ్మా.
వందనాలు, వందనాలు, వందనాలు.
వందనాలు, వందనాలు. Praise Lord.
తండ్రి, తండ్రి, వందనాలు.